Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు ఎంతో రుచికరమైన అన్నంతో, చపాతీతో, పూరితో, దేంతో తిన్నా టేస్టీగా ఉండే స్మూత్గా టేస్టీగా చేసుకునే టమాటా కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో నూనె వేసుకుందాం. టమాటా కర్రీ కొద్దిగా నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దాంట్లో అర స్పూన్ మెంతులు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు మనము కరివేపాకు వేసుకుందాము. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. అవి కొద్దిగా ఫ్రై చేసేసుకుందాము. దాని తర్వాత దీంట్లో మనము 3G paste, ginger garlic green chilli paste వేసుకుందామండి. ఫ్రెష్గా అప్పుడే దంచుకొని వేసుకుందాం, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. 2 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లం వేసుకొని దంచి పేస్ట్ చేసి వేసుకుందామండి. అలాగే అది దాని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత దీంట్లో ఆనియన్స్ వేద్దాము. ఆనియన్స్ కూడా ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసేసుకుందాము. దాని తర్వాత దీంట్లో మెంతం కూర వేసుకుంటున్నానండి. ఇది టోటలీ ఆప్షనల్ అండి. మీ దగ్గర మెంతం కూర లేదు అంటే కసూరి మేతి వేసుకున్నా బాగుంటుంది. లేదు మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయొచ్చు, కంపల్సరీ ఏం కాదు, కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మెంతం కూర వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో 1 స్పూన్ పసుపు వేసుకుందాము. చిన్న స్పూన్తో పసుపు వేసుకున్నాను. పసుపు వేసి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత నేను హాఫ్ కేజీ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇవి హాఫ్ కేజీ టమాటా చిన్న చిన్న సైజులో కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుందాము. వేసి ఒక్కసారి మసాలా టమాటా కలుపుకొని దాంట్లో ఉప్పు వేసేద్దాము. ఉప్పు వేయడం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఉప్పు వేసి ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి పెట్టేద్దామండి. మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడకపెడదాము. మధ్యలో ఒక్కసారి కలుపుకున్నాను నేను, అడుగు అంటుకోకూడదని. దాని తర్వాత దాంట్లో మనం ధనియాల పొడి, కారం పొడి వేసుకుందాము. మీరు ఎంత తింటారో మీ ఇంట్లో కారము రుచి చూసుకొని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ కొద్దిగంత బెల్లం కూడా వేస్తున్నానండి. టమాటా పుల్లగా ఉంటాయి కాబట్టి కొద్దిగా బెల్లం వేయడం వల్ల తీపి రాదండి. మసాలా మొత్తం బ్యాలెన్స్ చేస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. వేసి చూడండి. అన్ని మసాలా వేసిన తర్వాత అన్నీ కలుపుకొని, ఇది వేరుశనగపప్పు పొడి అండి, అంటే పీనట్స్ ఫ్రై చేసి పొట్టు తీసి నేను దంచి పెట్టుకున్నాను. మరీ పౌడర్లో కాకుండా కొద్దిగా లావుగానే దంచుకుందాము. పైనుంచి వేసి మూత పెట్టేద్దాం, కలపకుండా మూత పెట్టేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలిపేసుకుందాము. మంచిగా నూనె వదులుతుంది అనమాట. పీనట్స్లో ఆయిల్ బాగుంటుంది కదా, మంచి నూనె వదులుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకుందాము. ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడకనిద్దామండి. మన కర్రీ రెడీ అయిపోతుంది. పైకి నూనె వస్తుందంటే కర్రీ రెడీ అనమాట. లాస్ట్కి దీంట్లో కొత్తిమీర వేసేద్దాము. మీరు కావాలంటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, ఇంకా చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు తినాలనుకుంటే గరం మసాలా వేసుకోండి. దీంట్లో గరం మసాలా కూడా అవసరం లేదండి. మెంతం కూర వేసాం కాబట్టి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి. తీయగా, కమ్మగా, స్మూత్గా ఈ టమాటా కర్రీ తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంతో, చపాతీతో, పూరితో, దేంతో తిన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ఈ కర్రీ ట్రై చేసి చూడండి.